Hi friends, good good evening. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే మార్నింగ్ ఈరోజు నాలుగో ఆదివారం పుష్యమాసంలో వచ్చేటివి. వీలైన ఆదివారాలన్నీ కూడా మేమైతే సూర్యుని చంద్రుని అయితే వేసుకుంటాము. పసుపుతో కుంకుమతో కలిసి వేసుకుంటాము. మోయిన్ దేవుని వేసుకొని అలాగే దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత కొద్దిసేపు బయటకు పెడతాం. అది కొంతమంది ఇష్టం. ఇలా చిక్కుడుకాయ, నేరుపళ్ళు, జీడిపళ్ళు, చెరుకు బుగ్గ, పల్లికాయ, వేరుశనగకాయ అన్నీ కూడా, చెనిక్కాయ అంటాం కదా అండి, అది అన్నీ ఇలా పెట్టుకుంటాము. సో ఇప్పుడు కా కాడమల్లెపూల సీజన్ కాబట్టి పూలన్నీ చక్కగా విచ్చుకున్నాయండి, అవి పెట్టాము. మోయిందేవికి ఇట్లా గౌరమ్మకైతే ఎర్ర పువ్వు పెట్టాము, గులాబీ. రెండు దీపాలు వెలిగించాం. కుంకుమ బంతి పూలతోటి ఎంత చక్కగా ఉన్నాడో కదా సూర్యచంద్రులు. సూర్యచంద్రుడి పూజ అయిన తర్వాత సూర్యోదయానికి ముందుగానే మేము జడలు వేసుకుంటాము. సూర్యాస్తమైన తర్వాత భోజనం చేయము. ఈరోజు ఉపవాసం అంటే ఏమీ లేదండి, ఒక పూట భోజనం చేస్తాము, ఒక పూట అల్పాహారం చేస్తాము. సూర్యాస్తమ సమయం తర్వాత పుష్యమాసంలో వచ్చే పుష్యవారాలు ఇంకా టీ లాంటివి కూడా సాయంత్రం ఏమీ తాగము సూర్యుడు అస్తమించిన తర్వాత. అలాగే పండగ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి, చేగోళ్ళు అంటాం కదా, చేగోళ్ళు. మీరు ఎంతమందికి చేగోళ్ళు తెలుసో కమెంట్ చేయండి. ఇవి టీలో వేసుకొని కొంతమంది తింటారు, పెరుగులో వేసుకొని కొంతమంది తింటారు, వట్టి కూడా కొంతమంది తింటారు. వీటితో కూడా ఒక నోము నోముకోవచ్చు. పలహారాల ప్లేట్లు అనేసి అన్ని ప్లేట్లలో రెండు రెండు చేగోళ్ళు ఒక ఉడప పెట్టి కూడా చేగోళ్ళ నోము అని నోముకోవచ్చు. పలహారాల ప్లేట్లని నోముకోవచ్చు. ఇలా పండగకైతే కంపల్సరీగా చేసుకుంటాము. ఉడపలు, చేగోళ్ళు, సకినాలు, నువ్వులుండలు ఇవి కంపల్సరీగా మేమైతే చేసుకుంటాం. మీలో ఎంతమందికి చేగోళ్ళు అంటే తెలుసో కామెంట్ చేయండి. శ్రీమంతాలకు కూడా ఇలాంటి పెద్ద పెద్దవి చేస్తారు. ఇంట్లోకైతే ఇలా సింపుల్గా చిన్నగా చేసుకుంటాం. ఇలా ఎంతమందికి చేగోళ్ళు చేయడం ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే బియ్య పిండిలో ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ పేస్టు, నువ్వులు, ఓమా వేసేసి వేడి నీళ్ళల్లో ఆవి వేడి నీళ్ళు మరిగిన తర్వాత పిండి ఇందులో పోసుకొని కలుపుకోవాలి జొన్న రొట్టె పిండిలాగా. అలాగే సకినాలు, సంక్రాంతి అంటేనే సకినాలు కదండి. ఈ సకినాలు కారం సకినాలు, చప్పటి సకినాలు రెండు రకాల ఉంటాయి. ఈ వీటితో కూడా ఒక నోము నోముకోవచ్చు. సకినాల వేల్పు, అరిసెల వేల్పు అని ఒక్కొక్క రెండు తాంబూలాలు కానీ ప్లేట్లు కానీ తీసుకొని పదమూడు సకినాలు, పదమూడు అరిసెలు రెండు రెండు పదమూడు పదమూడు పెట్టుకొని రెండే ప్లేట్లలో పెట్టుకొని నోముకోవాలి. ఇది ఏదైనా ఒక జంటకి ఇవ్వడానికి ఇవ్వాలండి. ఇది సకినాల వేల్పు అంటారు, అరిసెల వేల్పు అంటారు. మనం చేసిన ఇంట్లో పిండి వంటలతో కూడా మనం నోములు కూడా చేసుకోవచ్చు. ఇలా ఎంతమంది సకినాలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఈ సకినాలు కరీంనగర్ సైడ్ అయితే చాలా సన్నగా పోస్తారు. అలాగే సారెలు కూడా ఎక్కువ చేసుకుంటాం కదండి. ఇవి సకినాలు, కారం సకినాలు, చప్పటి సకినాలు. వీటితో కూడా మనం నోములు నోముకోవచ్చు. తినడానికి కూడా సూపర్గా ఉంటాయి. మీలో ఎంతమందికి సకినాలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇది ఈజీగానే పోసుకోవడానికి కూడా వస్తుంది. తనుస్ అయితే చాలా పెద్ద వంటలే చేసేస్తుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే హ్యాపీ సంక్రాంతి. మేమైతే సంక్రాంతికి అయితే పిండి వంటలు చేసుకుంటున్నాం. పిండి వంటలు ఎట్లా చేయాలంటే ఇప్పుడు మీకైతే చెప్తా.
చేస్తుంది నాకైతే అంత నమ్మశక్యంగా లేదు, బట్ కావాలంటే ప్రయత్నించాల్సిందే. ఓ my గాడ్, అనవసరంగా కాల్చాను. వాళ్ళని ఏమైనా చూసారా?
ఫస్ట్ అయితే మనం ఇట్లా చేసుకోవాలా, నెక్స్ట్ జాయిన్ చేసి
ఇంత తర్వాత చూస్తున్నారు. నేనేదో చేతులలో ఎయిమ్ పెట్టాను, బై మిస్టేక్ ఫైర్ అయిపోయింది.
వాటిని ఏమంటారు?
వీళ్ళు బాగానే కొడుతున్నారు ఫ్లవర్. సరే, మనం ముందుకు వెళ్దాం.
ఉమ్.
సో వాళ్ళకంతా
చేగోళ్ళు అంటారు.
చేగుళ్ళు అంటారు.
ఉమ్.
ఓ my God,
um.
ఇట్లా జాయిన్ చేయాలి మంచి.
ఇలా పీట మీద తాల్చిన తర్వాత చెగోలు చేసి అన్నీ ఒకేసారి ఆయిల్లో అయితే ఫ్రై చేస్తామండి.
ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట కొట్టేయండి.
ఇవి చేగోలు చేగోలండి చెప్తూ ఉంది. తర్వాత తనుసకి ఈరోజు పని పెట్టాము. బిళ్ళలు అంటాము, ఓడప్పలు అంటాము, పప్పు బిళ్ళలు అంటాం. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తెచ్చారు కదండి. బియ్య పిండితో అయితే చేసుకుంటాం. ఇలా చిన్న చిన్నగా ఉల్లెలేసిస్తే తనుస అయితే ప్రెస్ తోటి ఒత్తిస్తుంది. తనకు కూడా కొంచెం పని చేస్తుంది. ఆడపిల్ల అనే ఉద్దేశమో ఏంటో కానీ పర్వాలేదు, కూర్చొని కొద్దిసేపు మాకు కూడా హెల్ప్ చేసింది. ఇలా చిన్నగా మగపిల్లలైనా సరే ఆడపిల్లలైనా సరే అండి, తల్లిదండ్రులకి హెల్ప్ చేస్తే ఎంత చక్కగా అనిపిస్తుందో మనకు కూడా ఏం బర్డెన్ అనిపించదు. తనుస అయితే సింపుల్గా అయినా ప్రెస్ మీద ఇట్లా పెట్టేసుకొని టకాటకా చేసేస్తుంది. మీరు ఎంతమంది ఇలా చేసుకున్నారో కమెంట్ చేయండి. మీ పిండి వంటలు స్టార్ట్ అయిపోయాయా? నువ్వులుండలు కట్టుకున్నారా? ఇలా అయితే మేము రెడీ పెట్టుకున్నామండి. ఇలా అప్పాలు స్టార్ట్ చేసేసుకొని పిండి వంటలు అయితే మూకుడు అయితే పెట్టుకున్నాం. ఇలా మూకుడు పని ఎంతమందికి అయిందో కాలేదో కూడా కమెంట్ చేయండి. ఇలా సింపుల్గా పిండి వంటలు ఎక్కువ ఎక్కువ చేసుకోలేదండి, కొంచెం కొంచెమే చేసుకున్నాము, సింపుల్గా చేసుకున్నాము. ఇప్పుడు సీజన్ కదండి, కాడ మల్లెపూలు అయితే చాలా చక్కగా పూస్తున్నాయి. మా ఇంట్లో రెండు రకాల కాడమల్లె పూలు ఉన్నాయి అమ్మ వాళ్ళ ఇంట్లో. వీటికి రెడ్ షేడ్ వస్తుంది వెనక జాజిమల్లెలాగా, అలాగే ఇంకొక వైట్ కాడమల్లె కూడా ఉంటుంది. ఇవి రెండు కూడా చాలా పూలు పూస్తున్నాయి. ఇప్పుడైతే ఒక మీటర్ పూలు అయ్యేటట్టు మాల అయ్యేటట్టు అయితే పూలు పూస్తున్నాయి. చలికి పూయట్లేదండి. తర్వాత పదకొండు గంటలకు అట్లా పూలన్నీ విచ్చుకుంటున్నాయి. ఎంత ఫ్రెష్గా ఉంటున్నాయో. ఇవి సన్నజాజులు దొడ్డు మల్లెలా కాకుండా కాడమల్లెలు ఒక టూ త్రీ డేస్ కూడా నిల్వ ఉంటాయండి. సింపుల్గా మనం తెచ్చి డబ్బాలో పెట్టేటప్పుడు కింద ఒక టిష్యూ పేపర్ వేసేసి మళ్ళీ తర్వాత పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేస్తే వీటిలో వాటర్ ఏమైనా వచ్చిందని డబ్బాలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. వీటిపైన ఏదైనా తడి ఉంటే కూడా ఆ తడి అంతా కూడా ఆ పేపర్ లాగేసుకుంటుంది. ఒక టూ డేస్కి ఒకసారి పేపర్ చేంజ్ చేస్తుంటే ఈ పూలు అయితే వారం రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. కాకపోతే ఒక స్మెల్ అనేది ఉండదు, కానీ చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. చిట్కా అయితే బాగానే పనిచేస్తుందండి. వారం రోజుల వరకు కూడా పూలు చాలా నిదానంగా ఫ్రెష్గా ఉంటాయి. పేపర్ ఎప్పుడెప్పుడు తడిగా ఉంటుందో డబ్బా లోపల రెండు రెండు పేపర్లు చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇవి నాగుల పంచి సంక్రాంతికి నాగుల పంచమికి ఆడపడుచు కట్నం పంపిస్తాం కదండి. ఇవి మా ఆడపడుచుకు నేను పంపించిన కట్నం అండి. అటుకులు, అందులోనే కొన్ని పుట్నాలు వేసాము. అలాగే రెండు బ్లౌజ్ పీసులు, రెండు కుడకలు, పసుపు కుంకుమ, తల్లిగారి పసుపు కుంకుమ కంపల్సరీ సంక్రాంతి నోములలో పంపాలి. అలాగే తనకు స్టీల్ గిన్నెలు తీసుకున్నానండి. ఆ స్టీల్ గిన్నెలోకి చేగల కట్టెలు కూడా పెట్టాను. ఆ చేగల కట్టెలు చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి ఒక బాక్స్లో ముందే పెట్టేశానండి. చేగల కట్టెలు, గిన్నెలు, రెండు బ్లౌజ్ పీసులు, రెండు కుడకలు, అలాగే పుట్నాలు, అటుకులు, పసుపు కుంకుమతో పాటు కొంచెం అమౌంట్ కూడా ఇచ్చాము. ఇందులో చక్కెర నోములకు మేము డబ్బులు పెట్టలేదు కాబట్టి చక్కెర నోములకు ఒక హండ్రెడ్ రూపీస్ అన్నట్టు పెట్టాను. మిగతాయి మళ్ళీ అమౌంట్ తనకు నచ్చిన ఏమైనా నోములు కొనుక్కోమనేసి మళ్ళీ అమౌంట్ అయితే ఇచ్చేసాము. ప్రతి ఒక్కరు కూడా తన ఇంటి ఆడపడుచుకి కంపల్సరీగా అన్నదమ్ములు కానీ తల్లిగారు కానీ ఈ నోములైతే పంపిస్తారండి. తల్లిగారి పసుపు కుంకుమ మన పసుపు కుంకుమ కలిసి సంక్రాంతికి నోముకుంటాం. మీలో ఎంతమంది ఇలా నో సంక్రాంతికి ఆడపడుచుకు కట్నాలు పంపిస్తారో కమెంట్ చేయండి. కంపల్సరీగా పసుపు కుంకుమ అనేది తల్లిగారు పంపించాలి, మనం నోముకోవాలి. ఇది ఒక ఆనవాయితీ.